నెక్స్ట్ అండి, జూన్ నాలుగున జగన్కి గుండెపోటు దినం, గ్రాండ్గా జరపనున్న నిరుద్యోగ జేఏసీ.
అంటే నిరుద్యోగ జేఏసీ అది జరుపుతున్నారు. రేపేమన్నా అందరూ జనసేన పార్టీ వాళ్ళందరూ పీడ విరగడైందని పెద్ద ఎత్తున జరుపుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా వెన్నుపోటు దినం జరపాలని చెప్పని పిలిపించున్నారు. అట్లాగే టీడీపీ శ్రేణుల్లో కొంతమంది ఏమన్నా ఏంటి గొడ్డలి పోటు గొడ్డలి వేటు దినోత్సవం జరపాలని, చెల్లి నెట్టివేసిన ఎట్లా చేయాలని చెప్పి వాళ్ళు కొన్ని పిలుపులు ఇస్తున్నారు.
గొడ్డలిపోటు దినం, దినోత్సవం, తల్లిని గెంటేసిన దినం.
చివరికి అది ఎట్లా పోయి ఎట్లా వస్తుందంటే అది చివరికి అది ఆయనకే ఎక్కువ నష్టం జరిగే విధంగా తయారవుతుంది. మరి ఒకసారి బయట ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్, Bytes please.
వెన్నుపోటుదారుడు అంటే జగన్మోహన్ రెడ్డి. మనం చూసాం, సొంత బాబాయ్ ఎత్తి పెంచినటువంటి బాబాయిని అతి దారుణంగా కిరాతకంగా హత్య చేశాడు. దాన్ని మళ్ళీ వేరే వేరే రకాలుగా ఎన్ని అబద్ధాలు ఆడారో మనం చూసాం. తల్లిని చెల్లిని తల్లి తరిమేసినటువంటి వ్యక్తి వెన్నుపోటుదారుడా? అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసే ఈ దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు డైవర్షన్ చేయడం కోసం, వెన్నుపోటు అనేది డైవర్షన్ చేయడం కోసం వెన్నుపోటుదారుడు అంటే జగన్మోహన్ రెడ్డి.
ఎవరు ఎవరిని వెన్నుపోటు పొడిచారని చెప్పి నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉండా. చరిత్ర పుట్టినప్పటి నుంచి మీ వైఎస్ ఫ్యామిలీ వెన్నుపోట్లను పేటెంట్ రైట్లుగా తీసుకునింది. దొంగ దొంగ అని దొంగతనం చేసిన వాడు దొంగ దొంగ అని అరిచినట్లుంది. వివేకానంద రెడ్డి హత్య చేసిన వాళ్ళను మీరు పక్కన పెట్టుకొని తిరుగుతున్న విషయం ఇది వెన్నుపోటు కాదా అని చెప్పి అడుగుతా ఉండా.
Right Murali Murali right, okay, next.
Murali Murali phone కలవట్లేదండి sir.